మొన్నటి వరకు చలికి గజగజ వణికిన ప్రజలు ఫిబ్రవరి పోకముందే ఎండలకు బెంబేలెత్తుతున్నారు. ఉదయం 10 గంటలకే ఎండ సుర్రుమంటుండటంతో ఏప్రిల్ మేలను తలుచుకుని బెంగపడుతున్నారు.
ఫిబ్రవరిలోనే వేసవి వచ్చింది. ఏప్రిల్ మేలో కాయాల్సిన ఎండలు ఇప్పుడు నిప్పులు కురిపిస్తున్నాయి. ఫిబ్రవరి మొదటి వారం దాకా చలితో ఇబ్బంది పడ్డ జనం ఇప్పుడు భానుడి భగభగలకు భయపడుతున్నారు. శివరాత్రికి చలి శివశివ అనుకుంటూ వెళ్లిపోతుంది. ఆ తర్వాత ఎండల తీవ్రత పెరుగుతుంది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి మారిపోయింది. శివరాత్రి రానేలేదు, కానీ భానుడు మాత్రం తన ప్రతాపం చూపిస్తున్నాడు. రోజు పనులు చేసుకోవటానికి బయటికి వెళ్లాలంటే జనం భయపడుతున్నారు.
ఎండలు కొంచెం ఎండాకాలం ముందే స్టార్ట్ అయినట్టు కనబడుతుంది. కొంచెం వేడి బాగున్నది.
సో అదే డిఫరెన్స్ ఏమైనా ఉందంటే అప్పటికి?
కొంచెము ఎందుకో బాగా డ్రై ఉంది సన్ మామూలుగా కొద్దిగా. ఇప్పుడైతే అసలు శివరాత్రి వచ్చే వరకు ఇంకా కొంచెం చలి ఉండాలి, కానీ ఆల్రెడీ ఎండాకాలం స్టార్ట్ అయినట్టు అనిపిస్తుంది.
అంటే ఇప్పుడు వింటర్ సీజనే కదా, బట్
అదే శివరాత్రి దాకా అసలు వింటరే ఉండాలి. ఇంకా శివరాత్రి రానేలేదు, కానీ ఎండలు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి.
వచ్చే వారం నుంచి ఉష్ణోగ్రతలు మరింత పెరిగే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. గత రెండేళ్లతో పోలిస్తే ఈ ఏడాది ఎండలు మండటం ఖాయమంటున్నారు నిపుణులు. అడవులు నరికివేయడం, పట్టణాల్లోనూ పచ్చదనం మాయం కావడం, నిర్మాణాలు పెరగటం వేడి పెరగటానికి ప్రధాన కారణమంటున్నారు.
ఓకే చెప్పండి.
ఎండలు చాలా ఎక్కువైనందుకు మనుషులు తిరగలేకపోతుర్రు. నీళ్ళంటే నీళ్ళు తాగుతుర్రు, నీళ్ళ బాటలు, కొబ్బరి బొండము. అందుకని ఆ బాధ తట్టుకోలేక నిమ్మకాయలు తీసుకొని నేను ఇది చేస్తున్నా చెప్పి.
ఓకే అండి, అంటే ఎండలు ఇంతకు ముందు కంటే ఇప్పుడు ఎక్కువ ఉన్నాయా?
ఇప్పుడు విపరీతంగా ఉన్నాయి. 10 రోజులు ఫ్రెండ్ని కలవాలంటే కూడా భయం అవుతుంది. ఏడున్నావురా నాయన అంటే నేను రాలేను, బయటికి రాలేను, ఈవినింగ్ 5-6 తర్వాత మాట్లాడదాం. అంత కష్టం అయిపోయింది. ఎండలంటే ఎండలు ఉన్నాయి.
మరోవైపు దేశంలోని పశ్చిమ నుంచి గాలులు తగ్గిపోవడం వల్ల కూడా ఉష్ణోగ్రతలు పెరుగుతున్నట్లు వాతావరణ శాఖ గుర్తించింది. ఇప్పటికే 37 డిగ్రీలు దాటిన పగటి ఉష్ణోగ్రతలు ఈ ఏడాది 46 నుంచి 47 డిగ్రీలను దాటొచ్చని లెక్కలేస్తున్నారు సైంటిస్టులు. ప్రస్తుతం రాష్ట్రానికి దక్షిణ దిశ నుంచి గాలులు వీస్తున్నందున గాలిలో తేమ శాతం తగ్గిపోయి వేడి పెరిగిందట.
ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే ఇప్పుడు నమోదవుతున్న ఉష్ణోగ్రతలు పగటిపూట గరిష్ట ఉష్ణోగ్రతలు అయితే సాధారణ ఉష్ణోగ్రతలే నమోదవడం జరుగుతుంది. ఈ మనకి ఒక 2-3 రోజుల తర్వాత అంటే 23, 24 తేదీల్లో మనకి ఉష్ణోగ్రతలు కొద్దిగా స్థాయిలో అంటే సాధారణం కన్నా ఒక 2-3 డిగ్రీలు ఎక్కువగా నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి ఇటు కోస్తాంధ్రలోను తెలంగాణలో కూడా. అంతేకాకుండా ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే ఈ సంవత్సరం అంటే 2019 సంవత్సరంలో ఈ వడగాల్పుల తీవ్రత అనేది కొంచెం ఎక్కువ స్థాయిలో అంటే ఎక్కువ రోజుల పాటు కొనసాగే అవకాశం ఉంది.
మే వచ్చే నాటికి సూర్యుడు నిప్పులు కురిపించడం ఖాయమంటున్న నిపుణుల హెచ్చరికలతో అందరిలో గుబులు మొదలైంది. గత ఏడాది తీవ్రమైన ఎండలకు బాగా ఇబ్బందులు పడ్డ ప్రజలు ఈసారి పరిస్థితి ఎలా ఉంటుందోనని ఆందోళన చెందుతున్నారు.